Welcome to V K Talks. S C S T వర్గీకరణ మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుతో యావత్ భారతదేశం మొత్తం అట్టుడికిపోతుంది. వచ్చే రోజుల్లో ఇది ఎటువంటి తీవ్ర స్థాయికి తీసుకువెళ్తుంది, ఎంత దారుణాలు చూడాల్సి వస్తుంది అనేది ఇంకెవరూ చెప్పలేము. కానీ ఒక విషయం అయితే మనం చెప్పుకోవచ్చు, వర్గీకరణ చెయ్యాలని చెప్పి చెప్పిన సుప్రీంకోర్టు జడ్జిలు ఎవరైతే ఉన్నారో వారు రాజ్యాంగానికి లోబడి ఆ తీర్పు ఇచ్చారా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా తీర్పిచ్చారనేది ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. వర్గీకరణ చేయాల్సి వస్తే ఖచ్చితంగా ఈ అంశాన్ని రాజ్యాంగంలో సవరించి article three forty one clause త్రీని చేర్చి వర్గీకరణ చేయాలని చెప్పి గతంలోనే మీరా కుమారి కమిషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అప్పుడు ఆగిపోయింది. అసలు రాజ్యాంగంలో వర్గీకరణ, కులాల మధ్య రిజర్వేషన్ వర్గీకరణ చేయొచ్చు అనే అంశం ఎక్కడ లేనప్పుడు వీళ్ళు ఎలా తీర్పిస్తారని కూడా సీనియర్ నాయకులు కానీ సంఘాల నాయకులు కానీ వీళ్ళందరూ కూడా చర్చలు చేస్తున్నారు. మన ఆంధ్ర తెలంగాణ విషయానికి వస్తే వర్గీకరణ పోరాటం మొదలైన తర్వాత మాల మహానాడు అని చెప్పేసి కోనసీమ జిల్లాలోని అమలాపుర ప్రాంతం నుంచి మొదలైంది మాల మహానాడు వర్గీకరణకు వ్యతిరేకంగా PV Rao గారి నేతృత్వంలో. ఆయన ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. దేశం మొత్తం ఒక ఎత్తు అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాల మహానాడు వర్గీకరణ వ్యతిరేకంగా చేసిన పోరాటాలు ఒక ఎత్తు. అప్పుడు ఎంతో తీవ్ర స్థాయికి ఎంత అంటే ఇదే చంద్రబాబు గారు మాలలు ఎవరైతే ఉన్నారో సెక్రటేరియట్ ముట్టడికి వెళ్ళినప్పుడు కొట్టించి లాఠీలతో లాఠీలు విరిగిపోయేలాగా గుర్రాలతో తొక్కించి ధర్నాలు ర్యాలీ అప్పుడు జరిగినాయి. చాలా మంది దెబ్బలు కూడా తగిలినాయి. ఇప్పుడు కూడా ఆ టైంలో పాల్గొన్నటువంటి నాయకులు ఇవాళకి కూడా ఉన్నారు. విషయం ఏంటంటే ఆనాడు పెట్టినటువంటి మాల మహానాడు ఇవాళ ఎన్నైనాయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ లేకపోతే విభజిత ఆంధ్రప్రదేశ్లో కొన్ని వందల మాల మహానాడులు, కొన్ని వందల జాతీయ రాష్ట్ర అంతర్జాతీయ మాల మహానాడు నాయకులు, దళిత సంఘాల నాయకులు ఏర్పడ్డారు. కానీ మాదిగలకు వచ్చేటప్పటికి అలా లేదు. వాళ్ళు ఒకటే ఎంఆర్పిఎస్ మాదిగ దండోరా వర్గీకరణ కావాలి ఒకటే వాదం పెట్టుకున్నారు ముప్పై ఏళ్ళగా. వాళ్ళ వెనకమాల బీజేపీ ఉందా, టీడీపీ ఉందా, లేకపోతే చీఫ్ జస్టిస్లు ఉన్నారా, వాళ్ళకి సపోర్ట్ చేశారా అనేది వేరే ఏ విషయమైనా సరే పక్కన పెడితే వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేశారు? ఉమ్మడిగా ఉండి వాళ్ళు బీజేపీకైనా సపోర్ట్ చేయనండి, టీడీపీకైనా సపోర్ట్ చేయనండి, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారంటే మాకు ఇది చేస్తే మీకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి manda krishna గారు చెప్పడం జరిగింది. వాళ్ళ డిమాండ్ అదే. కాబట్టి వాళ్ళు ముప్పై సంవత్సరాల తర్వాత అయినా సరే అది చంద్రబాబు చేశారా లేకపోతే బీజేపీ చేసిందా, ఆమ్ ఆద్మీ పార్టీ లేకపోతే వేరే పార్టీలు వేసిన బిల్లు ఒకటి ఏదైతే ఉందో దాని ద్వారా ఇవాళ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినా కానీ సక్సెస్ అయ్యారు. ఇక్కడ వాళ్ళు అడిగింది అదే కదా, వాళ్ళు కోరుకుంది ఎస్సీ వర్గీకరణ కావాలి అన్నారు. ఎస్సీ వర్గీకరణ ఎస్టీ వర్గీకరణ రెండు కలిపి చేశారు. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది చేసుకోవచ్చని. అది రాజ్యాంగానికి లోబడా రాజ్యాంగానికి విరుద్ధంగా అనేది తర్వాత విషయం. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో manda krishna గారు ఎందుకు సక్సెస్ అయ్యారు అనేది మనం మాట్లాడుకుందాం. కానీ మాలలకు వచ్చేటప్పటికి మాల మహానాడులు ఒక జిల్లాలోనే పది మంది మాల మహానాడు సంఘాలు, ఆ జిల్లాకి జిల్లా రాష్ట్ర అధ్యక్షులు ఓ పది మంది, అట్లాగా ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాల్లో ఎన్ని వందల మంది మాల మహానాడులు లేకపోతే దళితులకు సంబంధించినటువంటి మాలలు, ముఖ్యంగా మాల నాయకులు పెట్టిన సంఘాలు, వీళ్ళల్లో ఏ ఒక్కరూ కూడా ఈ ముప్పై సంవత్సరాలలో ఏ రాజకీయ పార్టీ దగ్గర కూడా మీరు వర్గీకరణ అనేది వ్యతిరేకించాలి అని చెప్పి ఏ ఒక్క పార్టీ దగ్గర కూడా డిమాండ్ చేయలేదు. ఏ ఒక్క రాజకీయ పార్టీ మీద కూడా ఒత్తిడి తీసుకురాలి. కేసు వేస్తే లేకపోతే ఎవరన్నా మాట్లాడితే manda krishna గారు ఎప్పుడైనా మీటింగ్ పెడితే వర్గీకరణ మీద రెండో రోజు సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టేసి వర్గీకరణ చేస్తే మాత్రం ఊరుకోమని చెప్పేసి కొంచెం ఊకదంపుడు ఉపన్యాసాలు రెండు రోజులు ఇచ్చేసి ఆపేస్తారు. ఇందులో నష్టపోతుంది ఎవరు? వర్గీకరణ చేస్తే మాదిగలకే వస్తుంది, మాలలు నష్టపోతున్నారా లేకపోతే మిగతా కులాలు ఇంకా ఏవైతే ఉన్నాయో యాభై ఎనిమిది కులాలు వారు ఎందుకు నష్టపోతున్నారని చెప్పేసి ఎవరో మాట్లాడరు. పోరాటాలు చేస్తామని చెప్పేసి రోడ్లు ఎక్కుతా ఉంటారు. ఆ సెంటర్లో ఒక మాల మహానాడు, ఈ సెంటర్లో ఒక మాల మహానాడు వర్గీకరణ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు తప్ప వీళ్ళందరూ కలిసే ప్రయత్నం అయితే చేయట్లేదు. దానికి కూడా కారణం ఏంటంటే ఒక పది సంఘాలు వచ్చేటప్పటికి ఏమో వైసీపీకి, పది సంఘాలు ఏమో కాంగ్రెస్కి, పది సంఘాలు ఏమో టీడీపీకి పంచం చేరాయి. ఇట్లా విడివిడిగా విడివిడిగా ఉండి మాకు ఎటువంటి ఎజెండా లేదు, మాకు ఏదైనా కార్పొరేషన్ లోన్లు ఇస్తే చాలు, లేకపోతే అంబేద్కర్ గారి పేరు మీద రెండు పథకాలు పెడితే చాలు, ఎంతవరకే వీళ్ళకి మాల మహానాడు అని చెప్పి PV Rao గారు పెట్టిన సిద్ధాంతాన్ని తూట్లు పొడిచి ఇవాళ ఈ వందల మాల మహానాడులు పెట్టి ఈ వందల నాయకులందరూ ఏం చేస్తున్నారంటే మాలల మీద కానీ దళితుల మీద కానీ ఏదైనా దాడులు జరిగితే అగ్రకులపు వాళ్ళు దాడులు చేస్తే స్టేషన్ల ముందు సింహాల్లాగా పులుల్లాగా తొడలు కొట్టడం, మీసాలు తిప్పటం, వాళ్ళ కేసులు కట్టించడం న్యాయమైనా చేశారంటే ఇప్పుడు వరకు ఉన్న ఈ కుల సంఘాల మాల మహానాడు సంఘాల నాయకులు ఏ ఒక్క దళితుడికి జరిగిన అన్యాయం మీద అట్రాసిటీ మీద గెలిచినట్టు ఎక్కడ చరిత్రలో లేవు. అడుగుతున్నాను, నా వీడియో చూసే ఏ ఒక్క దళిత నాయకుడైనా సరే అట్రాసిటీ జరిగి బాధితులకి ఇదిగో మా సంఘం ద్వారా ఈ అట్రాసిటీకి చేసినటువంటి వాడికి శిక్ష పడేలాగా పది సంవత్సరాల పోరాటం చేసాం లేకపోతే రెండు సంవత్సరాల పోరాటం చేసామని చెప్పేసి ఏ నాయకుడైనా చెప్పగలరు? ఎంతమంది చెప్పగలరు అసలు? ఇళ్ల దగ్గర గొడవలకి దళ దగ్గర గొడవలకి మాత్రమే ఈ మాల మహానాయకులు కనబడుతున్నారు. లేదా ఈ సోషల్ మీడియాని వాడుకొని రెచ్చగొట్టే రెచ్చిపోయే ఉపన్యాసాలు మేసాలు తిప్పి మాట్లాడతారు తప్ప ఏ ఒక్కరూ కూడా ఈ వర్గీకరణ విషయం మీద ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలలో ఎవరైనా గట్టి స్టాండ్ తీసుకుని ఉండుంటే ఇవాళ ఏకపక్షంగా సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు తీర్పిచ్చిందంటే అది ఎవరి ద్వారా ఇప్పించింది అనేది మనందరికీ తెలుసు. ఫిబ్రవరి నెలలో రిజర్వ్ చేసిన తీర్పు ఇప్పుడు ఇవ్వటం ఏంటి? ఈ నాలుగు నెలల సమయంలో తీర్పు ఎలా కావాలైనా రాసుకోవచ్చు. ఇదే బీజేపీ రాకుండా ఉండుంటే ఏం జరిగేదో కూడా అందరికీ తెలుసు. సూటిగా చెప్పొచ్చేది ఏంటంటే ఇకనైనా ఒక సిద్ధాంతంతో ఒక ఎజెండాతో మాల నాయకులందరూ కూడా ఒక తాటి మీదకి రండి, కలవండి, కలిసే ప్రయత్నం చేయండి. మీకు మధ్య ఈగోలు, వాడి దగ్గరికి నేను వెళ్ళటం ఏంటి, మీకు ఎవరికి దాదాపు ఈ కుల సంఘాలు నడిపే నాయకులకి ఎవరికి కూడా వందలో తొంభై ఎనిమిది మందికి ఈ కుల సంఘమే ఉపాధి, ఈ కుల సంఘమే కూడిపెట్టేది వాళ్ళకి. మరి ఏ ఉద్యోగాలు ఉండవు, ఏ వ్యాపారాలు ఉండవు. మిగతా ఇద్దరు ముగ్గురు మాత్రమే చిన్న చితక ఉద్యోగాలు వాళ్ళ పనులు చేసుకుంటా ఆ సంఘాల్లో ఉండే మిగతా కార్యకర్తలు ఉద్యోగాలు పనులు చేసుకుంటారు తప్ప సంఘాలు నడిపే నాయకులు మాత్రం ఎటువంటి ఉండదు. వీళ్ళ మీద బతికి ఆధారపడాలి. ఇకనైనా మీ కుటుంబాల కోసం కాకుండా కనీసం ఇప్పుడైనా జాతి కోసం అయినా సరే పనిచేయండి. ఆత్మ పరిశీలన చేసుకోండి మీరే. ఇంతకాలం మనం ఈ కుల సంఘం పేరు పెట్టుకుని మనం ఏం చేసాం, ఏం సాధించాం, ఎందుకోసం మనం పనిచేస్తున్నాం? ఈ చిల్లర గొడవల కోసమా, వీటి కోసం చేస్తే జాతి బాగుపడిద్దా? అంతవరకే మన పరిధ, మీ పరిధి అంతవరకు అయితే కనుక మీకన్నా ఇంకో పెద్ద నాయకుడు ఆ పెద్ద నాయకుడిని కలవండి, ఏం చేద్దామని చెప్పి. లేదా ఎవరైనా పిలిపిస్తే కనుక డెఫినెట్ గా వాళ్ళతో కలవండి. ఈ సమస్య మీదైనా సరే అందరూ తాటి మీదకి వస్తే కనుక అది పెద్ద విషయం ఏం కాదు. కేవలం ఈ భారతదేశంలో ఒక్క అంబేద్కర్ గారే ఇన్ని వేల జాతులకి అసమానతలు అంటరానితనం నుంచి బయటకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. మరి ఇంతమంది నాయకులు ఉన్నప్పుడు ఒక్క జాతి యొక్క మనుగడని మీరు కాపాడలేరా? లేకపోతే ఈ జాతికి ఏం కావాలనేది మీరు డిమాండ్ చేయలేరా? ప్రతి ఒక్కరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారసులు అని చెప్పుకుంటారు కదా, మరి అలాంటి వారసులు ఎలా ఉండాలి? పోలీస్ స్టేషన్ల మీదనో లేకపోతే అంబేద్కర్ గారి విగ్రహానికి దండేసి జై భీమ్, అమర్ రహే అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారి సిద్ధాంతాలు వర్ధిల్లాలి, అంబేద్కర్ గారి ఆలోచన విధానం ముందుకెళ్లాలని చెప్పి ఈ స్లోగన్స్ ఇవ్వటానికైనా మీరు నాయకులుగా ఉంటుంది? కాసేపు మీరు పులులు సింహాలు అనేది పక్కన పెట్టి నాయకుడిలాగా ఆలోచించండి. మీ వెనకమాల మీ ప్రాంతంలో మిమ్మల్ని నమ్ముకోనో లేకపోతే మిమ్మల్ని నాయకుడిగా గుర్తించినటువంటి మీ జిల్లా వాసులు, మండల వాసులు, గ్రామ వార్డు ఉంటారు కదా, వాళ్ళకి ఇప్పటికైనా సరే ఏదైనా చేయటానికి ఆలోచించండి. అంతేగాని ఆదివారం మాంసానికి డబ్బులు లేవు, లేకపోతే ఎవడైనా చేస్తే రోడ్డు ఎక్కితే కాసిన డబ్బులు వస్తాయి, సెటిల్మెంట్లు చేసుకునే ఆలోచనలు మీరు మార్చుకోండి. ఈ వీడియో చూస్తున్న నాయకులకు కానీ ఆ నాయకులు వెనకమాల ఉండే కార్యకర్తలకు ఎవరికైనా కోపం వచ్చినా సరే పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, చేసేది ఏమీ లేదు, అది ఇంకో రకంగా వెళ్ళిపోద్ది టాపిక్. ఆలోచించి కోపాలు తెచ్చుకోకుండా ఎందుకు చెప్తున్నాను అనేది ఒకసారి ఆలోచించండి. నేను మీకు చెప్పేది అంతటి కాదు, కానీ నా సలహా. బాయ్.